Hi friends, welcome to Telugu web plus. భవిష్యత్తులో రానున్న ఫోన్లలో బ్యాటరీలు ఉండవట. అవును, మీరు విన్నది నిజమే. భవిష్యత్తులో మనకు అందుబాటులోకి రానున్న ఫోన్లలో బ్యాటరీలే ఉండవట. battery free ఫోన్లను తయారు చేయడంలో యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ సైంటిస్టులు నిమగ్నమైనట్లు అమెరికాకు చెందిన ఓ ప్రముఖ మీడియా ఛానల్ తెలిపింది. ప్రస్తుతం ఏ సెల్ ఫోన్ తీసుకున్నా బ్యాటరీ లైఫ్ అనేది తప్పనిసరి అయిందని, మంచి బ్యాటరీ లైఫ్ వచ్చే ఫోన్లనే చాలామంది కొనుగోలు చేస్తున్నారని, అయినప్పటికీ బ్యాటరీ బ్యాకప్ విషయంలో యూజర్లు సమస్యలు ఎదుర్కొంటున్నారని సదరు సైంటిస్టులు చెబుతున్నారు. ఈ క్రమంలో బ్యాటరీ అయిపోతున్నప్పుడు ఖచ్చితంగా ఛార్జింగ్ చేసుకోవాల్సి వస్తుందని, అయితే ఇదే విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అసలు బ్యాటరీ అనేది లేని ఫోన్ను తయారు చేయడం ప్రారంభించామని వారు చెబుతున్నారు. తమ ప్రయోగాలు చాలా వరకు విజయవంతమయ్యాయని యూనివర్సిటీ ఆఫ్ వాషింగ్టన్ సైంటిస్ట్ బృందం తెలియజేస్తోంది. ఫోన్కు ప్రత్యేకంగా అమర్చే పరికరం కాంతి లేదా రేడియో తరంగాలను తీసుకుని దాని నుంచి విద్యుత్ను తయారు చేసి ఫోన్కు ఇస్తుందని, దీంతో అలాంటి ఫోన్ సాధారణ బ్యాటరీ ఫోన్ కన్నా ఎక్కువ సమయం పనిచేస్తుందని సైంటిస్టులు చెబుతున్నారు. ప్రస్తుతం ప్రోటోటైప్ దశలో ఉన్న తమ ప్రయోగాలు త్వరలోనే ముగుస్తాయని, అప్పుడు పూర్తి వివరాలు తెలియజేస్తామని వారు అంటున్నారు. దీన్ని బట్టి మనకు తెలుస్తుందేమిటంటే భవిష్యత్తులో ఇక మనం వాడబోయే ఫోన్లకు అసలు బ్యాటరీలే ఉండవని తెలుస్తోంది. అలా జరిగితే ఇక బ్యాటరీ అయిపోయిందని ఛార్జింగ్ కోసం వెతుక్కునే బాధలు తప్పుతాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.